కొత్తగా స్పౌజ్ కొత్తగా స్పౌజ్ పెన్షన్ల మంజూరు డిసెంబర్ ముప్పై ఒకటిన పంపిణీ. యాభై వేల మందికి రెండు మూడు నెలల పెన్షన్ మొత్తం ఒకేసారి. ఎక్కువ మంది లబ్ధి అక్కడ లబ్ధి చూకూర్ చేకూర్చే లక్ష్యంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద అందించే సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీని రాష్ట్ర ప్రభుత్వం సరళీకృతం చేస్తుంది. ఆరేడు నెలలకు ఒకసారి కొత్తగా పెన్షన్లు మంజూరు చేసే అవకాశం ఉండేలా వేచి అంటే ఉండేలా చేయకుండా ఇప్పటికే పింఛను తీసుకుంటున్న భర్త చనిపోయిన వెంటనే భార్యకు ఏ నెలకు ఆ నెలే పింఛను మంజూరు చేసే విధానాన్ని అక్కడ అమల్లోకి అయితే తెచ్చింది. దీన్నే స్పౌజ్ కేటగిరీగా పేర్కొంటూ పింఛన్లు మంజూరు చేస్తుంది. నవంబర్ ఒకటో తేదీన శ్రీకాకుళం జిల్లా పర్యటనలో భాగంగా స్పౌజ్ కేటగిరీ కింద ఎప్పటికప్పుడు వితంతువులకు పింఛను మంజూరు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఈ మేరకు నవంబర్ ఒకటో తేదీ నుంచి డిసెంబర్ పదిహేనో తేదీ వరకు ఐదు వేల నాలుగు వందల రెండు మందికి వితంతులు, అంటే ఇప్పటికే పింఛను తీసుకుంటున్న భర్త చనిపోయిన వారికి అనమాట, ఈ కేటగిరీలో నాలుగు వేల చొప్పున ప్రభుత్వం కొత్తగా పింఛను మంజూరు చేసింది. వీరికి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన పింఛను పంపిణీ చేయబోతున్నారు. ఇదే విధంగా ఇదే కాకుండా గత మూడు నెలల వ్యవధిలో వివిధ కారణాలతో పింఛను తీసుకోలేని యాభై వేల మందికి రెండు మూడు నెలల మొత్తాన్ని కూడా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన అందిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా కొత్తగా స్పౌజ్ పెన్షన్లతో పాటు రెండు మూడు నెలలు ఎవరైతే తీసుకోలేదో వారికి కూడా మనకి ముప్పై ఒకటో తారీఖున అయితే అందిస్తున్నారు. ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. సో కొన్ని కొన్ని తప్పు నిర్ణయాలు ఉన్నప్పటికీ కూడా ఈ మంచి నిర్ణయం అయితే చేయడం జరిగింది ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.